అందరికీ నమస్కారం. కర్ణాటక సంగీతంలోని గీతాలలో ఇంకొక గీతం కమల జాదళ. ఇది కళ్యాణి రాగంలో ఉంటుంది. తాళం త్రిపుట తాళం. త్రిపుట తాళం అంటే ఏడు దెబ్బలు ఉంటాయి, seven beats. One two three four five six seven. ఎప్పుడైతే మనం దెబ్బ వేస్తామో అప్పుడు ఇక్కడ మనం వీణ మీద తాళం మీటుతాం. మూర్ఛనకు వస్తే ఆరోహణ అవరోహణ. ఇది సంపూర్ణ రాగం, ఉపాంగ రాగం, ఎందుకంటే ఇందులో ప్రతి మధ్యమం వస్తుంది. అరవై ఐదో నెంబరు మ్లేచ కళ్యాణి రాగజన్యం ఇది. ఇప్పుడు ఆరోహణ అవరోహణ చూద్దాము. స ఓపెన్ స్ట్రింగ్, రి టూ, గ త్రీ, మా టూ, ఎందుకంటే కళ్యాణి రాగం ప్రతి మధ్యమం. ప the two, నీ త్రీ, స. అవరోహణ సేమ్ ఇవే స్వరాలు. ఇప్పుడు సాహిత్యం ఎలా వాయించాలో చూద్దాం. స్వరం సా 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 కమల జాదళ నీ ద నీ సా జాదళ విమల నీల ప సునయన ద ప మ ప కరివరద గ మ ప ప ద ద ని కరివరద కరు త ప మ ణాంబు ప గ రి స దే దే. మీటక్కర్లేదు, పా ఒక దగ్గర మీటితే సరిపోతుంది. అక్కడి నుంచి స వరకు కూడా స్ట్రింగ్ వచ్చేస్తుంది, సౌండ్ ఉంటుంది, మనం మీటం. సా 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 గ గ గ కరుణ శరధే మా పా కమల మగరి స లా రే సా సా కా తా గ మ ప కే సి నరక మ ప ద ప నరక సురవి ని ద ప సురవి ద ప మ ప వేదన గ మ ప ప the the ని వరద వేల లా ద ని ద ప మ ప గ రి స సురపురోత్తమ కరుణా శరధే కామా కరుణా శరధే సా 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 గ గ గ మ ప క మ మ గ రి స లా రే సా సా కాంతా. కింద నొటేషన్లో స్వరం, సాహిత్యం రెండు ఇస్తున్నాను. అది చూసి మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.